కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రాజకీయ కక్ష పూరిత దాడులు ప్రారంభమయ్యాయని విశాఖ లా కాలేజీ రోడ్డులో మంగళవారం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు కోల గురువులు మీడియా సమావేశంలో ఆవేదన వెలిబుచ్చారు. ఇంకా ఆయన మాట్లాడుతూ,
కూడా అది అందే కార్యక్రమం కనిపించటం లేదు. మరి మా మత్స్యకారుల సోదరులందరూ ఎదురు చూసే అవకాశం ప్రతి మత్స్యకారుడు కూడా ఎదురు చూస్తుండ మత్స్యకార భరోసాని. ఈ రోజుకి మరి ఎక్కడ మత్స్యకార భరోసా అనేది కనిపించటం లేదు. ఆ కనిపించేదే కాక మత్స్యకార భరోసా పడతాదని చెప్పేసి జూన్ నెలలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు వేశారు. మరి ప్రభుత్వం ఏర్పడేది, ఏర్పడిన తర్వాత ఇది కంపల్సరిగా మత్స్యకార భరోసా అనేది వేస్తే మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్న కారణం కూడా, దివంగత నేత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్న కారణం కూడా మత్స్యకార భరోసా జరిగేది. మరి చంద్రబాబు నాయుడు కూడా ఆ టైంలో కొంతవరకు చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు కూడా ఇంచుమించు 4,000 ఉన్నది 10,000 చేసి అది ఇచ్చారు. ఆ 10,000ని ఈరోజు 20,000 చేస్తామని చెప్పేసి మరి మొన్న ఎలక్షన్లో మేనిఫెస్టోలో పెట్టి చేయడం జరిగింది. ఇవి అమలు చేస్తే బాగుంటాయని, ఈ రాష్ట్రాన్ని మంచి పరిపాలించే ముందుకు తీసుకెళ్లాలని, ముందుకు తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నాం. అదే కాకుండా ఇసుక మీద వచ్చే ప్రక్రియ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇసుక అనేది ఒక పాలసీ పెట్టి ప్రవేశపెట్టి దాన్ని మరి కొందరు అది అక్రమంగా వెళ్లకుండా ఒక నిజమైన పద్ధతిలో ప్రభుత్వంగా ఖజానాకే రావాలని, ప్రభుత్వంలో ఉండాలని ఇసుక పాలసీని ఇంచుమించు మరి ఆ టైంలో కొంటే ఓ ట్రాక్టర్ ఇసుక అయితే ఒక 5,000 అంత ఉండేది. ఇప్పుడు మరి ప్రజలందరూ గొగ్గోలు పెట్టే విధంగా ఉంది. 7,000 రూపాయలు ఇప్పుడు ఓ ట్రాక్టర్ ఇసుక కొనుక్కునే పరిస్థితి కనిపిస్తుంది. దానికి కూడా సరైన పద్ధతిలో ఎవడో గుట్ల గుట్లగా ఏసులు పోగుండే ఇసుకని ఈరోజు ఎవరికి అమ్మారో, ఎవరికి వేశారో, ఎవరు దోసుకెళ్తున్నారో ఆ ఇసుక పాలసీ ఈ రోజు వరకు తెలియటం లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు ఆ పాలసీ ప్రకారంగా ఒక గవర్నమెంటు ప్రకారంగా తీసుకునే నిర్ణయంని ఈరోజు ఇసుక ఫ్రీ అని చెప్పేసి మీరు అన్నారు.
మరి ఈరోజు అది ఎక్కడా కనిపించటం లేదు. ఇలాంటి ప్రక్రియలు కాకుండా సరైన పద్ధతిలో ఈ పరిపాలన అందించే విధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా మేము తెలియపరుచుకుంటూ, మరి ఎలక్షన్లో ముందు మేనిఫెస్టోలో పెట్టినవి అవన్నీ అమలు చేయాలని, డిఎస్సి ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరి హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీ పార్టీ కాదనుకుని 26 మంది కార్పొరేటర్లు, సుమారు 26 మంది కార్పొరేటర్లు పార్టీ మారారు. దాని మీద ఏ విధంగా చూస్తారు?
అంటే 26 మంది వెళ్ళిపోయినా ప్రతిరోజు మాకు ఒక నాయకుడు ఉన్నాడు ఈ జిల్లాలో, కొత్తగా ఈ పార్టీ నుండి వెళ్ళిన నాయకుడు ఉన్నాడు. ప్రతి ఇంటికి వెళ్ళి గుమ్మం దగ్గర కూర్చొని మా పార్టీలోకి రాయండి అని పిలవడం అనేది ఏదో ఆశ చూపించి నీకు ఇది ఇస్తాను అది ఇస్తాను. చాలామంది ఇద్దరు ముగ్గురు నాయకులు ఉన్నారు. ఆశ చూపించి అంటే కొందరు కక్కుర్తిపడిన వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది, ఏదో ఆశ చూపించి. కానీ ఈ పార్టీ వదిలి వెళ్ళినా అక్కడికి వెళ్ళిన తర్వాత న్యాయం జరగదని ఈ రోజుకే వెళ్ళిన వాళ్ళకి తెలిసింది. వాళ్ళు పశ్చాత్తాపం పొందుతూ జగన్మోహన్ రెడ్డిని వదిలి మేము వచ్చాము, పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వచ్చి వదిలాము. కొందరు మాటలు వ్యక్తిగత మాటలు చెప్పి వాళ్ళు ఏదో లబ్ధి చేస్తారనుకొని మాకు మేలు చేస్తారనుకుంటే అక్కడ కూరలో కరివేపాకులు తీసి మనం పక్కన పెడతాం. ఆ విధంగా ఇప్పుడు జరిగింది. రేపు కొందరికి ఇలాగే వెళ్ళే వాళ్ళందరికీ కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియపరుచుకుంటున్నాను.
అది ప్రతిపక్ష హోదా కల్పించాలని చెప్పేసి అని జగన్ వేసిన పిటిషన్ ఈరోజు విచారణ జరిగింది.
వాస్తవం అది. ప్రతిపక్ష హోదా ఉండేటప్పుడు అంటే తక్కువ సీట్లు వచ్చాయని చెప్పేసి మనిషిని తీసిపారేసే విధంగా చేయడం కాదు. అంటే ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఓ ముఖ్యమంత్రిగా చేస్తున్నాడే, ఆయనకి ఇవ్వాల్సింది మొన్న ప్రమాణ స్వీకారం రోజు వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎన్ని మంది ఎన్ని విధాలుగా ఆలోచనలో వాళ్ళ ప్రవర్తనలో చూశారు. ఓ మాజీ ముఖ్యమంత్రి ఆయన గౌరవించే విధంగా ఉండాలి. అది ఒక major party YSR Congress party ఆంధ్రప్రదేశ్లో 151 సీటు వచ్చిన పార్టీ. ఎలాంటి ముఖ్యమంత్రికి గౌరవం ఇవ్వలేదంటే మరి ప్రతిపక్ష హోదా గౌరవం ఇవ్వలేదని అది తెలియపరుచుకుంటున్నారు. అది మీరు అనుకోవచ్చు అనేక రకాలుగా. అక్కడికి ఇంకా అసెంబ్లీలోకి రాలేదు లేకపోతే ఇంకేదో అంటే అక్కడికి వెళ్తే గౌరవం దక్కే విధంగా ఉంటేనే ఆ మనిషి అక్కడికి ఆ గౌరవం కాపాడుకోవడానికి వెళ్తారు. ఆ గౌరవం కాపాడుకునేటువంటి ప్రమాణ స్వీకారం రోజే మీ ప్రవర్తన తెలిసిన తర్వాత మళ్ళీ రెండో రోజు ఏ విధంగా అక్కడికి వెళ్ళమంటారు, ఏ విధంగా చేయమంటారు? ప్రతిపక్ష హోదా కల్పించాలని చెప్పేసి ఎన్ని సీట్లు ఉన్నా ఇవాళ 11 అవ్వచ్చు, 151 సీటు వచ్చేటప్పుడు లేదా 23 సీట్లు వచ్చే మరి చంద్రబాబు నాయుడికి ఆయన ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష హోదా ఉందని చెప్పేసి ఆయన ఉండేటప్పుడు ఆయన కూడా చట్టసభల్లో మాట్లాడి మధ్యలో ఈ సభకు రాననుకుని వెళ్ళిపోయిన రోజులు చూసాం కదా. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిపక్ష హోదా అడిగారు, అది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఏం చేయాలనేది చూస్తారు. మళ్ళీ అలాంటి అవకాశం వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముందుకెళ్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 సీటు వచ్చినప్పుడు పార్టీ లేనప్పుడు కాదనేది కాదు, మళ్ళీ పుంజుకునే విధానం నాయకులందరూ ఉన్నారు. ఎందరో అసంతృప్తి ఉన్నా అది ముందుకెళ్తుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని ప్రజలు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమంకైనా ఎలక్షన్ అయిన తర్వాత వెళ్ళిన తర్వాత మీ అందరూ చూశారు, ఆయనకి జనమనిషి అనే ఓ ముద్ర ఉంది. ఏ విధంగా అనేది మీ అందరూ మీడియా ద్వారాగా కొన్ని మీడియాలు చూపించకపోవచ్చు. నేను ఈ మాట ప్రత్యేకంగా మీకంటే బాధ కలిగే అవకాశం ఉండొచ్చు. మీ చేతిలో ఏముంటుంది? మేనేజ్మెంట్ చేతిలో ఉంటుంది.